A hi hello friends, welcome back to Praveen Kuwait vlogs. So ఇప్పుడు నేను ఫర్వానియాకు షిఫ్ట్ అయిపోయినాను. ఫర్వానియాలో నేను అన్న ఇద్దరము ఇక్కడనే ఉంటాం. సో అన్న ఇక్కడ ఉండడం నాకు కూడా చాలా సంతోషం, ఎందుకంటే నాకు ఇక్కడ ఫర్వానియాలో ఏం తెలియదు. సో అన్నతోనే తిరుగుతా ఎక్కువ. ఇప్పుడు అన్నది మా ఊరు పక్కనే, రమేష్ అన్న. సో ఇప్పుడు ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? ఇప్పుడు మేము ఇద్దరము, మీరు మా వీడియో పూర్తి చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకోసం వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫర్వానియా నుండి ఖైతానికి పోవాలి. దగ్గరనే దగ్గరనే కానీ ట్యాక్సీలో పోవాలి. దగ్గర దగ్గర ట్యాక్సీ ఛార్జ్ వచ్చేసి వన్ దినార్ పడుతుంది. వన్ దినార్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు మన ఇండియాలో. ఇక్కడికి వెళ్ళి ఖైతానికి పోవాలంటే ఎంత, రెండు కిలోమీటర్లు కూడా ఉంటుంది. కానీ రూట్ తెలియదు మనకు, వెళ్ళే ప్లేస్ రూట్ తెలియక మనం ఇప్పుడు పైసా పైసలు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, డబ్బులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఓకేనా? సో ఇది ఫర్వానియా ఉన్న ఏరియా ఇది. ఇన్ని ఇన్ని రోజులేమో నేను కబ్దులు ఉండే, అది విలేజ్ టైపు, ఇదేమో ఫుల్ సిటీ. ఇప్పుడు ట్యా ఇప్పుడు ట్యా ట్యాక్సీలు ఎక్కేసినాము.
मालूम इंडियन कम्युनिटी स्कूल।
ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి, ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ దగ్గరికి. సో ఇక్కడ ట్యాక్సీలో వెళ్తున్నాం మేము ఇప్పుడు. సో मालूम है खैतान इधर ही है, लेकिन కమ్యూనిటీ స్కూల్ మాలూమ్ नहीं हम लोग. సో ఇప్పుడు కార్లో ఉన్నాము, నేను అన్న ఇద్దరం. ఇక్కడికి ట్యాక్సీ పట్టుకున్నాం మేము. సో చూడండి కువైట్, ఇన్ని దినాలంతా కబ్దులో ఉన్నాము. కబ్దులో అయితే విలేజ్ టైప్ అది. ఇప్పుడు ఇక్కడైతే కువైట్ సిటీ కాబట్టి ఫుల్ ఎంజాయ్ ఉంటుంది ఇక్కడ. మన ఇండియన్స్ వాళ్ళు ఇంకా చాలా దేశాల వాళ్ళు ఉంటారు.
आप किधर का है भैया?
मैं बांग्लादेश का हूँ।
बांग्लादेश।
आप किधर आंध्रा?
హమ్ దోనో తెలంగాణకే, హైదరాబాద్. చూపిస్తాం ఇక్కడ ఎట్లుంటుంది, ఇక్కడ ఎట్లా సెలబ్రేట్ చేస్తారని చెప్పేసి. ఓకేనా? ఈ చెట్లు చూస్తున్నారు కదా, మొత్తం తుమ్మ చెట్లు ఇవన్నీ. ఇక్కడ వీళ్ళకు ఇదేం ప్రాబ్లం అర్థం కాదు, కానీ ఇక్కడ మొత్తం తుమ్మ చెట్లు పెంచుతారు. వీళ్ళకి బాగా ఇష్టం అనుకుంటా ఇవి చెట్లు. సిగ్నల్స్ ఇక్కడ ప్రతి వన్ మీటర్కు వన్ కిలోమీటర్కు సిగ్నల్స్, అందుకే ట్రాఫిక్ జామ్ ఫుల్ ఉంటుంది. డబుల్ డక్కర్ బస్ వెళ్తుంది. మినిమం మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే one hour two hour time పడుతుంది ఇక్కడనే, ఇక డిస్టెన్స్ దగ్గర ఉన్నా కూడా, ఎందుకంటే signals full signals full traffic.
చూడండి, పది అడుగులు కాలేదు మళ్ళీ సిగ్నల్ వచ్చింది. జస్ట్ టర్నింగ్ టర్నింగ్ సిగ్నల్ ఉంటాయి. మనం పోయే ప్లేస్ వద్దకు పోవాలంటే ఇంకా గంటలు గంటల టైం పడుతుంది. చిన్న ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి పోవాలన్నా కూడా ప్రతి ఇంట్లో కార్లు ఉంటాయి కదా, ప్రతి ఇంట్లో పది మంది ఉంటే ఆల్మోస్ట్ పది పన్నెండు కార్లు ఉంటాయి. అవన్నీ ఏసీ బస్సులు. ఇక మేము అనుకున్న ప్లేస్కి వచ్చేసాము. ఇది ఇండియన్ కమ్యూనిటీ స్కూల్. ఇది మన ఇండియా వాళ్ళు రన్ చేస్తారు ఇక్కడ. ఇది ఇక్కడ మన తెలుగు కమ్యూనిటీ వాళ్ళు మన పవన్ కళ్యాణ్ నుండి చంద్రబాబు గెలిచినందుకు ఇక్కడ ట్రీట్ ఒక పార్టీ పెద్దది, ఇక్కడ కల్చరల్ పార్టీ అట. సో వెళ్దాము, మీకు చూపిద్దాము ఇక్కడ ఎట్లా ఎంజాయ్మెంట్ చేస్తారు అనేది, సరేనా? ఇది మన ఇండియన్ కమ్యూనిటీ
ఉన్నాడు కార్యదర్శి ఉన్నాడు, సెక్రటరీ.
ఉన్నదా? రమేష్ అన్న మొత్తం ఖుషి అవుతున్నాడు. ఇక్కడ అంటే కువైట్లో ఉన్నాం, బాగా స్ట్రిక్ట్ ఉంటుంది, బాగా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ ఉంటుంది ఏరియా అని అనుకోకండి. ఎంజాయ్ ఎంజాయ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇక్కడ. అన్న టిక్ టాక్లో ఎక్కువ కనబడతాడు మనకు, అన్న టిక్ టాక్లో ఫేమస్.
అల్లుడా రామచంద్ర నాయక్ అన్నగారు సుప్రసిద్ధుడు. నేను కూడా అన్నతో రెండు మూడు సార్లు వాళ్ళ రూమ్ లో స్పెండ్ చేశాను. సో అక్కడికి పోతే తిని ఆరోగ్యంగా బయటకు వచ్చాడని నమ్మకం ఒకటి. తిన్నోడు తిన్నోడు కానీ ఎంత తింటాడు ఎంత పెడతాడో తెలియదు మహానుభావుడు.
డ్యాన్స్ చేసుకో.
ఇక్కడ వాటర్ కూడా ఇస్తున్నారు.
మామగారు, మామగారు, నాయక్ గారు.
అది జనసేన పార్టీ ఫ్లాగ్.
అందరికీ నమస్కారం. నిజంగా ఈ జెండాలో ఉన్న పవర్ చాలా పవర్ఫుల్. నిజంగా యూత్కి జెండా అంటే ప్రాణం, ఆడవారికి రక్షణ. ఇది మహా పవర్. ఈ పవర్ గురించి చెప్తా రెండు మాటలు ఎక్కువ లేకుండా. అందరికీ స్వాగతం, సుస్వాగతం. వైకోట గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు గల్ఫ్లో విజయోత్సవ సభ వచ్చేసినటువంటి పెద్దలకి, కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలకి, ఆడపడుచులకి, తెలుగుదేశం నాయకులకి మరియు సీనియర్ నాయకులకి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. నిజంగా ఆంధ్ర రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోయినప్పుడు ఎలా ఉండిందో మీకు అందరికీ తెలుసు. చేయాలని పట్టుదల ఉన్న చూడండి, భారతదేశానికి విజనున్న నేత ఒక ఋషి, ఒక ఋషి మన నారాయణ చేయాలని కృషితో ఉన్న ఒక విజనున్న వ్యక్తి.
మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి మనం కలిసిమెలిసి ఉంటూ ఇక్కడ ఇద్దరు ఇబ్బందులు ఉన్న వారికి మనం సహాయం చేయాల్సిందిగా మన నుంచి మనం పార్టీ కోసం ఎంత కష్టపడ్డామో మనం మన పార్టీ నాయకులు చెప్పి గెలిపించుకున్నాం కాబట్టి మన పనులు.
ఈ విషయం గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు, పార్టీ అభ్యర్థి హెచ్చరిస్తున్నా.
ఏ హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. టిక్ టాక్ స్టార్ ఫేమస్ అన్న తెలిసి ఉంటుంది మీకు, ప్రవీణ్ అన్న.
పేరు ప్రవీణ్. ప్రవీణ్ ఏది మీది యూట్యూబ్ ఛానల్ పేరు?
నా యూట్యూబ్ ఛానల్ అన్న Praveen Kuwait vlogs,
Praveen Kuwait vlogs.
Kuwait subscribe.
Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. తమ్ముడు ఏదో ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా ఒక ఛానల్ చేసుకున్నాడు యూట్యూబ్లో, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. మా అందరినీ ప్రతి ఒక్కరిని తమ్ముళ్ళు అక్కర్లు అందరినీ, తమ్ముడు నరేష్ నరసింహ, మా తమ్ముడు ఇంకో ఓంకార్.
టిక్ టాక్లో చాలా మందికి తెలుగు వాళ్ళకైతే అన్న తెలిసి ఉంటాడు ఎవరికైనా. నేనైతే కబ్దులు ఉండి సంవత్సరాలు నాకు పరిచయం లేదు, కానీ ఫస్ట్ టైం చూసిన చూడంగా టిక్ టాక్లో అరే అన్న ఫస్ట్ కనబడతాడని చెప్పేసి
కానీ అందరికీ ఒకటే మేము చెప్పబోయేది, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సమన్వయంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ మన తెలుగు వాళ్ళ గౌరవాన్ని కాపాడండి. ప్రతి ఛానళ్ళలో కూడా ఈ బూతులు మాత్రము భయంకరంగా మాట్లాడుకుంటున్నారు.
ఇది ఒక టిక్ టాక్లో మాత్రం ఘోరంగా ఉంది.
అసలు స్త్రీలు కావచ్చు, మగ పురుషులు కావచ్చు, అనవసరమైన మాటలు మాత్రం దయచేసి మాట్లాడబాకండి. ఎంతో గౌరవం ఉంది మనకు తెలుగు వాళ్ళంటే, ఎక్కడికి పోయినా మనల్ని గొప్పగా చెప్పుకోవాలి. కానీ మనల్ని చూసి తూ అనకుండా దయచేసి అందరూ కూడా ప్రవర్తించండి
అమ్మా హలో హలో సలామా అమ్మా
సో
మంచితనంతో.
సలామా
అందరూ
సో ప్లీజ్
అమ్మా,
మంచిగా ఉండండి.
అర్థం
అందరూ రెడీగా ఉన్నాము. ఏదో ప్రోగ్రామ్
ఆల్ హ్యాపీస్.
అర్థం చేస్తాను. Thanks అన్న.
రెడీ.
సో ఇది ఇక్కడ మన మన తెలుగు వాళ్ళంతా ఇక్కడ ఆంధ్ర తెలంగాణ. సో అందరూ టీడీపీని మన ఇంకా పవన్ కళ్యాణ్ అందరిని అభిమానించే వాళ్ళు, మన మోడీ, అన్ని పార్టీస్ వాళ్ళు ఇక్కడ, ఎందుకంటే గెలిచిరు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. సో ఎవరు ఎంజాయ్ వాళ్ళది, ఓకేనా. సో నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా, బాయ్. నాకు కువైట్ ప్రాంతంలో ఖైతాన్లో అన్న వాళ్ళ సంబరం చూడండి. సో అన్న మీది ఎక్కడ?
మాది రాయచోటి, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అంటే చేంజ్ అయినాయి అన్నమాట. ఓకే, సో మేము కువైట్లో ఉన్నాం. ఇండియాలో ఎలా జరుగుతుందో అంత రెండింతలు ఇక్కడ జరుగుతుంది. రచ్చ రచ్చ గోల గోలగానే ఉంటుంది.
సేమ్ ఇండియాలో ఉన్నట్టు అనిపిస్తుంది.
సేమ్ ఇండియా ఇండియా అనేది.
ఇంత రచ్చ చేస్తున్నారు చూడండి.
ఇది
జనసేన అండ్ సిబిఎన్ గెలిచినందుకు.
ఇది ఇది మొత్తం వచ్చేసి ఇండియా స్కూల్. ఇది ఇది మొత్తం స్కూల్ వచ్చి ఇండియాదే, కానీ కువైట్లోనే మన ఇండియా స్కూల్ అన్నమాట.
సో మీకు ఇప్పుడు గెలిచినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
సంతోషంగా ఉందా? ఎలా ఉంది? రెండు రోజులు నిద్ర పోయారా లేదా?
హ్యాపీ హ్యాపీ హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీయా? చూడండి ఫ్రెండ్స్, మనకు అన్న ఇప్పుడు ఎట్లయితే మన పవన్ కళ్యాణ్కి ఎక్కువ సపోర్ట్ చేస్తారట. సో పవన్ కళ్యాణ్ స- సుదీర్ఘంగా కష్టపడ్డ తర్వాత ఈ రోజు గెలిచినందుకు వీళ్ళు సంతోషం అంటే ఎంత ఉందంటే ఘోరం. ఇక ఇండియాలో ఇండియాలో ఇంత ఇంత సంతో సంతోషంగా ఉండరు వీళ్ళు. సో ఇక్కడ అంత సంతోషంగా ఉన్నారు. సో ఎవరి పార్టీ వచ్చినా ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నాం అంతే. ఓకేనా?
ఎక్కడున్నా మన జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు, అన్న చెల్లెలు, అక్క చెల్లెలు, ప్రతి ఒక్కరు మన జనసేనకు సపోర్ట్గా ఉండాలి. ఈసారి గెలిపించినారు, అంతా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన జనసేన టీడీపీ కార్యకర్తలు మొత్తము హ్యాపీగా enjoy enjoyment enjoyment for. Okay,
ప్రజలు కూడా మంచి పరిపాలన అందించాలని కంగ్రాట్స్ కంగ్రాట్స్ చెప్తున్నాం ఈ రెండు పార్టీలకు.
thank you. Okay, welcome.
Okay, thanks అన్న.